Year student from V I T University. As a student, I am only concerned about the jobs. Like, even though if we get the opportunities, we are not sure that the job is gonna permanent for us. And moreover, if we're gonna apply for the government jobs, it will be more on the B Cs. They are the only persons who are getting the more opportunities. It is not dependent on our talent. It is like we have the B C certificate or anything. So, as we all know that Sir Chandrababu Naidu garu is the only person who developed the Hyderabad. అంత డెవలప్ చేసి మనం వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసాము. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుండి మనం మళ్ళీ జాబ్ వెతుక్కోవడానికి మళ్ళీ వేరే రాష్ట్రానికి వెళ్తున్నాము. I don't want leave my native place and go to any other place. The only thing is, I would be very happy, not only me, all the students would be very happy if there are more I T opportunities in the Andhra Pradesh.
If you look at it, in the five years of Telugu Desam government, each district was given a focus area. So Anantapur was automotive manufacturing. In fact, now everyone is fighting over Tesla. Tesla తీసుకురావాలి ఆనాడు ఎలాన్ మస్క్ని కలిసింది చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఫాలో అప్గా నేను నేను వెళ్ళాను, అమర్నాథ్ రెడ్డి గారు ఇండస్ట్రీస్ మంత్రిగా కూడా we used to follow up with their team. I had two meetings with their C F O అని వాళ్ళు అనేవారు, ఇంకా ఇండియా ప్లాన్స్ మేము ఫైనలైజ్ చేయలేదు, as and when we finalize we will definitely consider Andhra Pradesh. But today our I T minister is busy thinking about which came first, the chicken or the egg. So ఎప్పుడో కంపెనీలు వస్తాయంటే కోడి ముందలు వచ్చిందా గుడ్డు ముందలు వచ్చిందా అంటాడు. కనీసం ఆమ్లెట్ వేస్తాం వచ్చా రాదో నాకు తెలియదు ఈ మంత్రికి. So we have such incompetent, incapable, useless people as our ministers, and that is the sad state of affairs in Andhra Pradesh. అందుకే ఎవరు రావట్లా. ఈరోజు టెస్లా పెట్టుబడి పెడుతుందంటే ఇతర రాష్ట్రాల్లో కనీసం మారుతున్నారు, వాళ్ళని చేజ్ చేస్తున్నారు. ఇక్కడ అసలు మన మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ కానీ ఒక చీమ కుట్టినట్లేదు, పట్టించుకోవట్లేదు. సో అనంతపూర్ ఒక ఆటోమోటివ్ క్లస్టర్గా చేసాం, కియా తీసుకొచ్చి. చిత్తూరుని ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్గా చేసాం, ఎలక్ట్రానిక్స్ కంపెనీని తీసుకొచ్చి. స్పోర్టింగ్ క్లస్టర్గా కడపని చేస్తాం, రెన్యూబుల్ ఎనర్జీ క్లస్టర్గా.
ఒక్కసారి కూడా కరెంటు ఛార్జీలు పెంచలే. ఈయన తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు, కరెంట్ కట్. చూడండి పరిస్థితి ఎలా ఉందో. ఇది ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి. ఇంకా పరిశ్రమలు ఎక్కడ వస్తాయి తల్లి చెప్పండి? ఇరవై నాలుగు గంటలు కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వలేకపోతే పరిశ్రమలు ఎక్కడి నుంచి వస్తాయి? వైకాపా పార్టీ ఆఫీస్ పక్కనే ఉంది, ఇక్కడ నుంచి కరెక్ట్ గా రెండు నిమిషాల దూరంలో ఉంది. కనీసం సొంత ఆఫీస్కి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వలేకపోతున్నారు. అలా ఉంది పరిస్థితి. అమ్మా, ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చాం ఆనాడు.
సో ఉభయ గోదావరి జిల్లా మ్యానుఫ్యాక్చర్ ఫిషరీస్ పెద్ద ఎత్తున ప్రోత్సహించాం, డిఫెన్స్ కూడా అక్కడ తీసుకొచ్చాం. అట్లా ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ఫోకస్ ఏరియా ఇచ్చి పదమూడు జిల్లాలు అభివృద్ధి చేయాలి లక్ష్యం తెలియదు. ఒక్క కియా మోటార్స్ వల్ల ఆ ప్రాంత రూపురేఖలు మారిపోయినాయి. సో మా లక్ష్యం అది. తప్పనిసరిగా we have to create jobs. అన్న అడిగారు ఇప్పుడే, సంక్షేమమేగా అభివృద్ధి ఎక్కడ అని. మన అభివృద్ధి సంక్షేమం కూడిన మేనిఫెస్టో. మొదటి హామీ ఇరవై లక్షలు ఉద్యోగాలు. దానికి మళ్ళీ పెట్టుబడులు తీసుకురావాలి, ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, పెద్ద ఎత్తున ముందరకు ప్రోత్సహించాలి. బాబు గారు కానీ ముఖ్యమంత్రి ఉంటుండే ఇప్పుడు ఇప్పటికీ టెస్లా ఆంధ్రప్రదేశ్ వచ్చేది హండ్రెడ్ పర్సెంట్. అలాంటి రిలేషన్షిప్ ఆనాడే పంపించారు బాబు గారు. ఇలాన్ మస్క్ ట్వంటీ సిక్స్టీన్ ఆయన తెలుసు వీళ్ళు వస్తారు పెట్టేదానికి ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్ ఉండాలని ఆనాడే నిర్ణయించారు. We are committed to definitely will create. Thank you.
So the, the people came from other states and spent thousands of crores, thousands of crores. So we are expecting some good roads, sir. That's it. Remaining rest, the universities will take care. They have own funds, thousands of crores. They are ready to invest. So three campuses start చేస్తారు sir, Amity yet to come. So those campuses comes, it's a even even Hyderabad has a three to four universities. These four universities and K L and uh, uh, five universities we have in Vijayawada. So all will developed means we no need to go anywhere, sir. We can read here, we can study here, we can do the employment here itself. We no need to go anywhere.
అంటే in fact in the larger Amaravati ecosystem education is only one part.
Yes, sir.
అది మళ్ళీ మినీ సిటీస్గా మనం రూపొందించాం. స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక పక్క రావాలి, ఎడ్యుకేషన్ ఆల్రెడీ కొంతమేరకు వచ్చింది, then companies ఒక పక్క రావాలి. So there's lot of work still that needs to be completed. See, మీరు లుక్ ఎట్ హైదరాబాద్. బాబు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు, చాలామంది ఎగతాళి చేశారు. ఆనాడు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఐదు వేల ఎకరాలు అవసరం అంటే అందరూ అన్నారు, ఐదు వేల ఎకరాలు ఎందుకంటే ఆ ప్రపంచంలో పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లు కూడా ఐదు వేల ఎకరాలు లేదు, అయ్యారు అన్నెసర్లీ టేకింగ్ ల్యాండ్ అన్నారు. కానీ look at Shamshabad airport today. వాళ్ళు ఫేజ్ టూ ఎక్స్పాన్షన్ కాదు, ప్యారలల్ రన్వే చేసి దీనికి ప్యారల్గా ఇంకొక టర్మినల్ కట్టుకునే దానికి కూడా భూమి ఉంది వాళ్ళకి. సో హైదరాబాద్ గ్రోత్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. Look at outer ring road, look at financial district. So vision ఉండాలి నాయకుడికి. విజన్ లేక ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నాం మనం అందరం చూస్తున్నాం. ఎయిర్పోర్ట్ అంటే కేవలం ఈ రోజు అవసరాలు కాదు, రేపు వచ్చే వంద సంవత్సరాల అవసరాలు మనం గుర్తుపెట్టుకుని కట్టాల్సిన అవసరం ఉంది.
అది ప్రభుత్వం చేయట్లేదు. Definitely we will start all the works that were stopped in twenty nineteen with regards to Amaravati. యుద్ధ ప్రాతిపదికంగా ప్రైమరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. అమ్మా, నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చింది ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు రెండు డిఎస్సీలు ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతి యువకులకు అద్భుతమైన అవకాశాలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఎప్పుడు గుర్తొస్తుందంటే కష్టకాలాల్లో గుర్తొస్తుంది తల్లి. నేను బాబు గారు చెప్పా, అనుభవించే మీకు అదృష్టం లేదు స్వామి అని. ఎప్పుడు కష్టకాలాల్లోనే ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు బాబు గారు అన్ని సెట్ చేశారు, జీతాలు కూడా సకాలంగా చెల్లించారు, T A, D A, I R, medical reimbursement, everything was streamline. కానీ అందరూ ఏం చేశారు? ఒక్క అవకాశంలో మోసపడిపోయి వెళ్ళిపోయారు. ఇప్పుడు కష్టకాలాలు వచ్చినాయి, అందరు ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ గుర్తొచ్చేది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. పాప నిజంగానే బాబు గారికి అధికారం అనుభవించే అదృష్టం లేదండి, నిరంతరం కష్టపడే జీవి. అమ్మ, definitely will take one year. నేను ఓవర్ నైట్ అవుతుంది అన్నట్లు, will take one year to streamline everything. Because మీరు చూస్తున్నారు సిఎఫ్ఎంఎస్ మనం తీసుకొచ్చాం to streamline entire financial disbursement. వీళ్ళు అవుట్ ఆఫ్ టర్మ్ పేమెంట్లు చేసుకుంటున్నారు, వాళ్ళ మనుషులకి అడ్డగోలుగా ఇస్తున్నారు, చేయని పనులు కూడా డబ్బులు ఇచ్చేస్తున్నారు. We have proof of it. So ఇవన్నీ స్ట్రీమ్ లైన్ చేయాలి. డెఫినెట్గా ఫస్ట్ నాడు జీతాలు చెల్లించాలి. ఇన్ఫాక్ట్ మన ప్రభుత్వం ఉన్నప్పుడమ్మా ఫస్ట్ సెకండ్ కానీ పండగలు వస్తే థర్టీ ఫస్ట్ థర్టీ ఎయిత్ జీతాలు చెల్లించాం. బాబు గారు చాలా చెప్పారు, ఎందుకంటే అందరికీ ఈఎంఐలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చాలా మంది ప్రైవేట్ కంపెనీలు కూడా పనిచేస్తున్నారు, మనకి ఈఎంఐలు ఉంటాయి, అపార్ట్మెంట్ ఈఎంఐలు ఉంటాయి, ఇతర ఈఎంఐలు కట్టుకోవాలి. సో పదిహేనో తారీఖు జీతాలు ఇస్తే ఏమవుతుంది? వాళ్ళు ఈఎంఐలు కట్టలేకపోతున్నారు, దానివల్ల ఏమవుతుంది? సిబిల్ స్కోర్ దెబ్బతింటుంది. ఇప్పుడు అసలు అన్ని టెక్నాలజీతో అనుసంధానం చేశారు, ఒక్క పేమెంట్ ఒక్కరోజు లేట్ అయిపోయినా సిబిల్ స్కోర్ పడిపోతుంది, మళ్ళీ లోన్లు వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. And as it is banks ఇవ్వరు సరిగా మనకి లోన్స్, రాజకీయ నాయకులకి ఇవ్వరు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇవ్వట్లేదు సరిగ్గా. సో సిబిల్ స్కోర్ వల్ల మళ్ళీ ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటాం. So definitely we will streamline first. ప్రతి నెల ఒకటో తారీఖు నాడు జీతాలు చెల్లించే బాధ్యత మేము తీసుకుంటాం. పెండింగ్ బకాయిలన్నీ it take about year, definitely అది స్ట్రీమ్ లైన్ చేసి చెల్లిస్తాం. Thank you.